హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను మినపరొట్టె అండి, వెజిటబుల్ తోటి మినపరొట్టి. మనకి ఇందులో కావాల్సింది క్యారెట్ ముక్కలు. మనకి ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు. క్యారెట్, ఉల్లిపాయ, నేను క్యాబేజీ వేసాను. మీకు కావాలంటే బఠానీలు కూడా వేసుకోవచ్చండి. ఉడికిన బఠానీలు, గ్రీన్ పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇందులో తేనె పాకం, శనగపప్పు చట్నీ అండి ఇది. అంటే పుట్నాల పప్పు చట్నీ చేశాను నేను. ఇలా మనం ఒక మినపరుబ్బు, ఒక కప్పు మినపరుబ్బు అండి. మినపరుబ్బు ఆడేసుకొని ఉంచుకుంటాం కదా, మినపరుబ్బు అచ్చంగా మినపరుబ్బుని అందులోకి బియ్యం మురు, బియ్యం మనం చిన్న మురుంగా ఆడుకొని అందులోనే ఆ మిక్సీలోనే వేసుకోవాలండి. మినపరుబ్బు దాంట్లోనే రెండు కలిపేసి ఒకసారి మిక్సీ చేసుకోవాలి మనం, అప్పుడు బాగా పడుతుంది. రెండోది మనకి ఇలా మిక్సీ చేసాము చూసారా, స్మూత్గా వచ్చింది చూసారా. ఇలా మెదాయించుకోవాలి, బాగా మిక్సీ చేసుకోవాలి. అంటే ఇలా మనకి అంతా కలుస్తుందండి రుబ్బు. మళ్ళీ మిక్సీలో వేసి నోకే చూసారా, ఇలాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి మనం. ఇది రొట్టెలా కాల్చుకోవడానికి కాబట్టి మనం కొద్దిగా గట్టిగానే ఉంచుకోవాలి, మరీ జారుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. నేను ఇలా చూపించిన దానిలాగా మీరు చేసుకోండి. ఇలా బాగా మెదేస్తే మనకి సోయి బాగా వస్తుంది అంటారు. మినపరుబ్బు ఎప్పుడు సోయి బాగా వస్తేనే బాగుంటాయి అంటారు, దేనికైనా గారెలకైనా ఏదైనా. మనం నూక ఆడేసుకుని ఒక పావు గంట అలా ఉంచుకోవాలండి. వెనక్కి పెట్టి నానబెట్టాలి. ఇది బియ్యం మురుగు కాబట్టి నానాలి, ఒక 10 నిమిషాలు నానితే కానీ మనకి రొట్టె ఉడకదు లోపల. మీరు ఇలా కలిపేసుకొని పక్కన ఉంచుకొని ఇలా చూసారా. ఇప్పుడు ఇందులో మనకి క్యాబేజీ ముక్కలు, చిన్న కప్పుతో క్యాబేజీ ముక్కలండి. అలాగే అదే కప్పుతో క్యారెట్ ముక్కలు, చిన్ని ముక్కల్లా కోసుకొని క్యారెట్ ముక్కలు. ఇవి పిల్లలకి తింటే ఎంత బలం కదండి, అందుకే చేశాను. ఇందులో కొద్దిగా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలండి, అంటే మూడు మూడు వంతులు వేసాను నేను. కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, ఇది అల్లం ముక్కలండి, చిన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది మనకి. అల్లం ముక్కలు, చిన్న కొద్దిగా జీలకర్ర, అంటే ఒక స్పూన్ జీలకర్ర వేసాను నేను. అందులోనే ఇది కాలా జీర అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఇవి మాత్రం వేసుకున్నాను. వేసుకుంటే మనకు బాగుంటుంది టేస్ట్. టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి ఇందులోనే.
మినపరుబ్బుకి కొద్దిగా ఉప్పు ఎక్కువగానే పడుతుంది. అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదండి, చప్పటిది కాబట్టి. మినపరుబ్బు అప్పటికప్పుడు ఆడింది, అప్పుడు అప్పుడు ఆడింది కాబట్టి చప్పగానే ఉంటుంది రొట్టి. పులిస్తే బాగోదు ఇది రొట్టెకి. అందుకని ఉప్పు మరీ ఎక్కువ వేసుకుని అది ఏమవుతుందంటే ఉప్పగా కనబడుతుంది. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. అలాగే మాకు ఒక ఇనప పెనం కానీ మీకు నిర్లెప్ పెనం ఉంటే నిర్లెప్ పెనంలో కానీ ఇలాగా నూనె వేసుకొని ఆ పిండి అందులో వేసుకొని ఒకవైపు కాలేక మళ్ళీ తిరిగేసి కాల్చుకోవాలని. చూసారా, ఇది దెబ్బ రొట్టెలాగా కాల్చుకోవాలి. అది మూత పెట్టుకొని కాల్చుకోండి. ఒకవైపు నేను పెనంలోనేమో అది కాలిపోయింది పక్కన పెట్టేసి పాకం తేనె పాకానికని బెల్లం ఒక కప్పు బెల్లం వేసాను. అందులో 2 కప్పులు నీళ్ళు వేసానండి. ఇది బాగా కరిగి పాకం అంటే తేనెలా రావాలి. మరిగేటప్పుడు మనకి తేనె ఎలాగ జారుతుందో అలాగ ఉండాలండి పాకం. మనం ఇలా కలుపుకొని మరగబెట్టుకుంటూ ఉండాలండి. చూసారా, ఇలా తేనెలా రావచ్చు, జిగురుగా కొద్దిగా రావాలి. తేనె పాకం అయిపోయింది. అలాగే మినపరొట్టి కూడా కాలిపోయింది మనకి. పక్కన పెట్టుకొని దీన్ని చూసారా, మినపరొట్టి కాలిపోయింది. ఇది పక్కన పెట్టుకొని మనకి చట్నీకి పుట్నాల పొడి చట్నీ అండి. పుట్నాల పప్పుతో చట్నీ చేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మనం స్టవ్ మీద కాల్చేసుకోవాలి. ఇలా కాల్చేసుకున్న పచ్చిమిరపకాయలు నేను 4 వేసుకొని కొద్దిగా నూనె వేసుకున్నాను. అందులోనే ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకున్నానండి. ఒకసారి అదే వేడికి వేగుతుందని ఒక్కసారి వేడి చేసాక చల్లారి పెట్టేసుకొని అందులో తగిన టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని ఒక ఎల్లుల్లి రెబ్బ వేసుకున్నానండి. అంతే, ఎక్కువ వేసుకోలేదు. మరీ ఎక్కువైనా మందు వాసన వస్తాయి అంటారు. అందుకని మిక్సీలో పసుపు జీలకర్ర వేసుకున్నాను. అందులోనే చల్లారిపోయిన పుట్నాల పప్పు కూడా వేసుకొని వేయించేసుకోవాలి మనం. ఇలాగ ఇందులో మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా చిన్న అర స్పూను సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ చేసుకున్నాను నేను. ఇది ఒక బౌల్లోకి తీసుకొని మనం తాలింపు పెట్టుకోవాలండి. ఒక బౌల్లోకి తీసుకొని మనం తాలింపు పెట్టడానికి జీలకర్ర, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఎక్కువ వేసుకొని మనం తాలింపు పెట్టుకోవాలండి. కరివేపాకు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మినపరొట్టి, వెజిటబుల్ మినపరొట్టి, తేనెపాకం చట్నీ, పుట్నాల పప్పు చట్నీ అండి. మీరు ట్రై చేయండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్.